Hi friends, welcome to మన చిన్న యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజైతే మొక్కజొన్నలు ఎక్కిడిచినాం. ఇక్కడ మొక్కజొన్నలు మేత లేక ఈ ఎండకి అగ్గట్ట ఎండ కొడుతుంది. ఏమిలా ఎక్కలా అప్పుడే ఎండ కొడుతుంది ఫ్రెండ్స్. మొక్కజొన్న మిషన్ అయితే పట్టినారు. మొక్కజొన్నలు మిషన్ పట్టినా ఇక్కడ కుక్కల కుక్కలు అరుస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఎలా మేస్తున్నావు గొర్రె మంద ఎండకి వానకి అనక మేత లేనట్ట ఈ విధంగా ఎండ కొడుతుంది ఫ్రెండ్స్. మిషన్ పట్టిందని కొంచెం మేలు గొర్రెలకి, ఎందుకంటే గింజలు రాలిపోతాయి కాబట్టి గొర్రెలు అయితే ఒక గంట మేసేవి కానీ రెండు గంటలు మేసే అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే గింజలు రాలేదానికి బుడుకు బుడికి బుడికి మరీ గెలికి తింటున్నాయి. ఈ మొక్కజొన్నలు ఎక్కువ తింటే కానీ కడుపులో ఊదే అవకాశాలు కానీ చాలా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ మొక్కజొన్నలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి కొద్దిగా ఎక్కువ తక్కువలు తినినవి అయితే ఎక్కువ తక్కువ తినినవి అరగవు ఫ్రెండ్స్ మొక్కజొన్నలు. వీటికి మొక్కజొన్నల కడుపు ఊదిన వాటికి చాలా జాగ్రత్త చూసుకోవాలి. ఎందుకంటే కడుపులు ఊది అరగక కడుపులు ఉబ్బి చనిపోయే అవకాశాలు కానీ చాలా ఉంటాయి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగో ఎలా మేస్తున్నావో గొర్రెలు చూడండి. ప్రతి ఒక్కరూ చూడవలసిన వీడియోలు నావి, ఎందుకంటే సపోర్ట్ చేయడం లేదు. ఎలా తింటున్నావో చూడండి ఫ్రెండ్స్. గొర్రెలు చూడండి ఫ్రెండ్స్, ఇలా తింటు ఈ విధంగా తింటున్నాయి గొర్రె మంద. గింజలు చూడండి ఫ్రెండ్స్ ఎలా తింటున్నది. సొప్ప రోజు ఈ విధంగా తినే అవకాశాలు చాలా ఉంటాయి. అందరూ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మాకు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఒక్క గొర్రె ఒక్క గొర్రె పోటీ పడతాయి మొక్కజొన్నలు. ఎలా గెలికి గెలికి తింటున్నారో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇట్లా కంకిలు దొరికినాయి గొర్రెలకి. చూడండి ఫ్రెండ్స్, ఎలా గెలికి గెలికి తింటున్నాయి గొర్రె మన. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దయచేసి వినండి.